Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, అంటే మీకు దూరంగా ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ మనసులో ప్రెజెంట్ మీ స్థానం ఏంటి? మీకు దూరంగా ఉన్న పర్సన్ ఎవరైతే మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయారో, లేకపోతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారో, మీ పార్ట్నర్ దృష్టిలో వాళ్ళ మనసులో మీ స్థానం ఏంటి ప్రెజెంట్ అనేది మనం చూద్దాము. దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో చూద్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. అండ్ ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ ఏమైనా ఉంటే గుర్తు చేసుకోండి. సో అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% connect అవుతాయో వాళ్ళకి సంబంధించింది మీ లైఫ్లో ఉన్నట్టయితే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, లేదంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అవునట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం, మీకు దూరంగా ఉన్న మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ప్రెజెంట్ మీ స్థానం ఏంటి? మేబీ మీ పార్ట్నర్ స్టార్టింగ్లో మీరే వాళ్ళ లైఫ్, మీరు లేకుంటే లేరు అని అనుండొచ్చు. బట్ ప్రెజెంట్ వాళ్ళ లైఫ్లో మీ స్థానం ఏంటి చూద్దాం. King of Pentacles, Nine of Wands, Four of Swords, Two of Swords, Justice, Knight of Cups, the Hermit, the Strength, Six of Pentacles, Seven of Pentacles, Five of Cups, The Tower, Knight of Wands, Knight of Swords. So me partner ఎలాంటి పార్ట్నర్ అంటే డెఫినెట్గా మీ పార్ట్నర్ ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సనే. సో మీ పార్ట్నర్ ఏంటంటే కోపం ఎక్కువ, ఆవేశం ఎక్కువ, రెండు ఉన్నాయి అనమాట. ఫైర్ అండ్ ఎయిర్ ఎలిమెంట్ 2కి సంబంధించిన వాళ్ళు అనమాట. ఎప్పుడు ఏం చేస్తారో వాళ్ళకి అర్థం కాదు. అండ్ మీ పార్ట్నర్ సైడ్ నుంచి రిలేషన్ని వద్దు అనుకుని వెళ్ళిపోవడం అయితే జరిగింది. బట్ ప్రెజెంట్ వాళ్ళు మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళ లైఫ్లో మీ ప్లేస్ ఏంటి అంటే వాళ్ళు కూడా కొంచెం కన్ఫ్యూజన్లోనే ఉన్నారనమాట. సో మీకు సంబంధించిన మెమరీస్ గుర్తు రావడము, మీకు సంబంధించినవి జరిగిపోయిన దాంట్లో వాళ్ళ తప్పు ఉందు అని అయితే వాళ్ళకి అనిపిస్తుంది. బట్ అది రియలైజ్ అవుతున్నారు కానీ దాన్ని మళ్ళీ తిరిగి రావాలి అన్న ఉద్దేశం అయితే వాళ్ళకి అనిపించట్లేదు. ఎందుకంటే రావాలని అనిపించాలన్నా కూడా వాళ్ళ లైఫ్లో మీ వల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుందా, ఫ్యూచర్లో మళ్ళీ మీ లైఫ్లో ఏమన్నా మీరు వాళ్ళని వద్దనుకుని కూడా మూవ్ ఆన్ అయిపోయారేమో. మేబీ చాలామంది ఏంటంటే ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసుకుని నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళి కూడా చాలా మంత్స్ అవుతుంది. సో ప్రెజెంట్ ఏంటంటే వీళ్ళకి మీరు గుర్తుకు రావడము, మీకు సంబంధించినవి రియలైజ్ అవ్వడం అయితే జరిగింది. మీ విషయంలో తప్పు చేశాను అన్న ఫీలింగ్ ఉంది వాళ్ళకి, తప్పు చేశానన్న ఫీలింగ్ ఉంది. కానీ మీ లైఫ్లో వాళ్ళు చేసిన దానికి వాళ్ళు రిగ్రెట్ అయితే కంప్లీట్గా అయితే ఇంకా అవ్వట్లేదు, రిగ్రెట్ ఫీల్ అయితే అవ్వట్లేదు. సో ప్రశాంతంగా ఆలోచిస్తున్నారు. చాలామంది ఏంటంటే వాళ్ళ తప్పు ఉందని తెలిసినా కూడా డెఫినెట్గా మీకు న్యాయం అయితే చేయలేదు మీ పార్ట్నర్ మీ విషయంలో. బట్ వాళ్ళు న్యాయం చేయాలా వద్దా అన్న సందిగ్ధంలో, అంటే మీ దగ్గరికి రావాలని ఉన్నా కూడా రాలేని సిచ్యువేషన్లో కూడా ఉన్నారు మీ పార్ట్నర్. ఎందుకంటే మేబీ మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి కూడా చాలా ఇయర్స్ జరుగుతూ ఉండుండొచ్చు, చాలా మంత్స్ అవుతూ ఉండుండొచ్చు, కొంతమంది చాలా మందికి వీక్స్ అయ్యి ఉండొచ్చు. సో వాళ్ళకి రావాలని అనిపిస్తుంది, ఎందుకంటే మీ విషయంలో వాళ్ళు తప్పు చేశారు, మీకు న్యాయం చేయలేదు అన్న ఫీలింగ్ అయితే డెఫినెట్గా ఉంది. అండ్ వాళ్ళంతట వాళ్ళే మిమ్మల్ని బ్లాక్ చేసుకున్నారు. అది కూడా ఒక సడన్ చేంజ్ అనేది అయ్యిందనమాట. సడన్గా ఈ రిలేషన్షిప్ని వద్దనుకోవడము, లేకుంటే దూరంగా పెట్టడము, అసలు కొంతమందికి అయితే అసలు రీజన్ కూడా తెలియదు అనమాట. అలాంటి సిచ్యువేషన్లో కూడా పెట్టిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది కామ్గా ఉండడం, ఎలాంటిది చెప్పకుండా సైలెంట్గా ఉండడము, ఇలాంటివి చేస్తున్నారు. బట్ వీళ్ళకి ఏంటంటే మిమ్మల్ని వదులుకోవాలన్నది లేదు. అలా అని చెప్పి మళ్ళీ వాళ్ళ లైఫ్లో యాక్సెప్ట్ చేయాలి. కొంతమందికి ఏంటంటే కొంచెం సీక్రెట్స్ లవ్స్ కానివ్వండి, కొన్ని అటు పట్టుకోలేరు ఇటు వదలలేరు అన్న విధంగా ఉంటుంది చూడండి. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు మీ పార్ట్నర్. ఎందుకంటే మీరు వాళ్ళకి చేసిన హెల్ప్ కానివ్వండి, మీరు వాళ్ళకి చూపించిన కేరింగ్ కానివ్వండి, లవ్ కానివ్వండి, వాళ్ళ లైఫ్‌లో ఎవ్వరి నుంచి కూడా రాలేదు. మీ పార్ట్నర్ కూడా ఈ రిలేషన్‌షిప్‌లో ఏదో ఎవరో ఒకళ్ళు చెప్పడం వల్లో, లేతే మీకు మీరు మ్యానిప్యులేట్ చేయడం వల్లో, లేతే వాళ్ళు మ్యానిప్యులేట్ చేయడం వల్ల మీరు వాళ్ళ లైఫ్‌లోకి రావడమో, లేకుంటే ఎవరైనా చెప్పడం వలనో, ఫిజికల్‌గానో అట్రాక్ట్ అయ్యో అయితే మీరు ఇద్దరు ఈ రిలేషన్‌షిప్‌లోకి రాలేదు. 100% ఇద్దరు ఒకరినొకరు 100% ప్రేమతోనే కావాలి నాకు ఈ రిలేషన్‌లో మీరు కావాలి అనుకునే రిలేషన్‌లోకొచ్చారు. అలానే ఫిజికల్ రిలేషన్‌షిప్‌లోకి కూడా వెళ్ళారు. బట్ ఏమనిపిస్తుందంటే మీరు చూపించినంత కేరింగ్ కానీ, మీరు చూపించినంత ఎఫెక్షన్ కానీ వాళ్ళ లైఫ్‌లో ఎవ్వరూ చూపించలేదు. బట్ మీ ప్లేస్ అనేది ఎవ్వరికీ రీప్లేస్ చేయలేను అన్న విధంగా అయితే మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. బట్ ఎలాంటి సిట్యుయేషన్ ఏందంటే ఇటు రాను లేక, అటు ఉండను లేక అన్న విధంగా ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ అయితే. సో, వాళ్ళు స్ట్రాంగ్‌గా బిలీవ్ చేస్తున్నారు. ఏంటంటే మీకు మీద వాళ్ళకి అంత నమ్మకం ఉంది. సో, డెఫినెట్‌గా మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. మీరు వాళ్ళు రావాలని కోరుకుంటూ ఉంటారు. అనైతే వాళ్ళు నమ్ముతున్నారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య చాలా గొడవలు జరిగినా, ఆన్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉన్నా, మీ పార్ట్నర్‌కి ఫైర్ ఎలిమెంట్‌కి సంబంధించిన పర్సన్ అయినా, కోపం ఎక్కువ, అగ్రెసివ్‌నెస్ పర్సన్ అని తెలిసినా కూడా ప్రతి అది మిస్టేక్ మీ సైడ్ నుంచున్నా, వాళ్ళ సైడ్ నుంచున్నా మీరే అడ్జస్ట్ చేసుకున్నారు. మీరే రిలేషన్‌లు కావాలని అనుకున్నారు. సో, అవన్నీ కూడా వాళ్ళకి తెలుసు. ఎందుకంటే వాళ్ళ కోపాన్ని బ్యాలెన్సింగ్ చేసుకోగలిగేది అండ్ అంత ఓర్పు ఉన్నది మీకు మాత్రమే అనైతే వాళ్ళకి డెఫినెట్‌గా తెలుసనమాట. సో, మళ్ళీ వాళ్ళు జరిగిపోయిన దాంట్లో తప్పు వాళ్ళది ఉంది అనైతే పశ్చాత్తాప పడుతున్నారు. బట్ వాళ్ళ లైఫ్‌లో ఏవైతే పాస్ట్‌లో జరిగిన కొన్ని విషయాలు, మీ ఇద్దరికి మధ్య జరిగిన కొన్ని విషయాలు కానివ్వండి ఇవి వాళ్ళని ఆపుతున్నాయి మీ దగ్గరికి రావడానికి. నేను పాస్ట్‌లో చేసినట్టే మళ్ళీ చేస్తానేమో, పాస్ట్‌లో జరిగినట్టే ఇప్పుడు సిట్యుయేషన్ మళ్ళీ వస్తాయేమో అన్న ఫీలింగ్ అయితే వాళ్ళని ఆపుతుందనమాట. అంటే గతాన్ని ఎక్కువగా గుర్తు చేసుకొని మేబీ మళ్ళీ అలా జరుగుతుందేమో, మళ్ళీ వాళ్ళ తనని నేను హర్ట్ చేస్తానేమో, తను మళ్ళీ బాధ పెడతానేమో, లేనిపోని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తానేమో, ఆల్రెడీ వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉండుండొచ్చు. మళ్ళీ మనం ఎందుకు ప్రాబ్లమ్ క్రియేట్ చేస్తాము, వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారేమో ప్రెజెంట్. సో, వాళ్ళ లైఫ్‌లో హ్యాపీగా వాళ్ళకంటూ కావాల్సినవన్నిటితో వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం వాళ్ళని నన్ను వాళ్ళు వద్దనుకుంటున్నారేమో, ఎందుకు మళ్ళీ వాళ్ళ లైఫ్‌లోకి వెళ్ళి ఇన్వాల్వ్ అవ్వడము అనైతే అనుకుంటున్నారు. అండ్ మీరు చాలా సార్లు వాళ్ళ విషయంలో ఏవైతే మీ పార్ట్నర్ విషయంలో వాళ్ళకి ఏ దిక్కు లేనప్పుడు మీరే ఒక దిక్కనేది అయ్యారంటే చాలా సార్లు వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడల్లా మీరు ఒక సొల్యూషన్‌గా మారారనమాట. సో, ఆ పాస్ట్‌లో ఏదైతే ఫీలింగ్ ఉందో మీ మీద ఆ ఫీలింగ్ అనేది ప్రెజెంట్ మళ్ళీ ఏదైతే పాస్ట్‌లో స్టార్టింగ్‌లో ఏదైతే మీరు వాళ్ళ లైఫ్‌లో ఎంత ఇంపార్టెంట్ అని అనుకున్నారో, ఆ ఫీలింగ్ అనైతే ప్రెజెంట్ కూడా వాళ్ళకి అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది?
ఎందుకంటే వాళ్ళ లైఫ్‌లో సిట్యుయేషన్ బట్టి వాళ్ళకేమనిపిస్తుందంటే మీ గురించి ఆలోచించినప్పుడు నేను వీళ్ళ విషయంలో చాలా తప్పు చేశాను. సో, వీళ్ళు నా కోపమని నా ఆవేశం వల్లే ప్రెజెంట్ ఇలాంటి సిట్యుయేషన్‌లో నా లైఫ్ ఉంది. బట్ ఆ లైఫ్‌లో ఉన్న ప్రతి సిట్యుయేషన్ బ్యాడ్ సిట్యుయేషన్‌ని కూడా మీ పార్ట్నర్ మిమ్మల్ని బ్లేమింగ్ చేయడమో, ఆ కోపాన్ని ఏదో కోపాన్ని మీ మీద చూపించడమో, ఎందుకంటే మీరెప్పుడూ కమ్యూనికేషన్‌లో ఉంటారు కాబట్టి ఆహ్, పాస్ట్‌లో. సో, ఎవరి మీదైనా కోపం ఉంటే వాళ్ళ మీద చూపించలేక మేబీ వాళ్ళ మీద చూపించే సిట్యుయేషన్ ఉండుండొచ్చు, ఉండకపోవచ్చు. సో, మీ మీద అనేది చూపించేయడము, ఆ కోపము ఎక్స్‌ప్రెస్ చేసేయడము, ఆ ఫ్రస్ట్రేషన్ అనేది తీర్చేసుకోవడము, అక్కడ మీరు ఏమైనా చేసినా, చేయకపోయినా, ఏం జరిగినా కూడా అది మీ మీద రుద్దేయడము, మీ మీద ఎక్స్‌ప్రెస్ చేయడము, హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడము, ఇవన్నీ కూడా చేశారు. అయినా కూడా మీరు వాళ్ళు ఏదో కోపంలో ఉన్నారనో, లేకపోతే రాంగ్ వర్డ్స్ మాట్లాడినా, కాసేపు బాధపడినా, తర్వాత మళ్ళీ రియలైజ్ అయ్యి మేబీ అది కోపంలో మాట్లాడుంటారులే అన్నట్టుగా రియలైజ్ అవ్వడము. ఇవన్నీ జరిగినాయనమాట. సో, ప్రెజెంట్ అయితే వాళ్ళు మీ విషయంలో ఈ పాస్ట్‌లో ఏదైతే మీ గురించి ఫీల్ అయ్యారో, సో, వీళ్ళ వల్ల నా లైఫ్ అనేది ఎప్పుడు కూడా హ్యాపీగానే ఉంటది. వీళ్ళు నా కోసం చాలా చేశారు. బట్ నేనే వీళ్ళ కోసం ఏమీ చేయలేదు అనైతే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అండ్ మీ ప్లేస్ ఎప్పటికీ కూడా ఎవ్వరూ రీప్లేస్ చేయలేరన్న ఫీలింగ్ కూడా వాళ్ళకుంది. ఎందుకంటే మీ మీద అంత నమ్మకము, అంత ప్రేమ, అంత కేరింగ్ మీరు మాత్రమే చూపిస్తారు అన్న విధంగా అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. ప్రెజెంట్ అయితే కొంచెం రెస్ట్ పొజిషన్‌లో ఉన్నారు. ఆలోచిస్తున్నారు కానీ ఏ యాక్షన్ తీసుకోవడానికి కూడా ముందుకు రావడానికి వాళ్ళ లైఫ్ కూడా ఎటు కదలలేని సిట్యుయేషన్ అనేది వాళ్ళ లైఫ్‌లో బ్యాలెన్సింగ్ చేసుకొని మాత్రమే ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి అనైతే ఆలోచిస్తున్నారు మీ పార్ట్నరు. సో, డెఫినెట్‌గా మీకు అన్యాయం చేశారు. మీ విషయంలో వాళ్ళు చాలా తప్పులు చేశారనైతే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. డెఫినెట్‌గా మీకు ఉన్న వాల్యూ అనేది ఇప్పుడే కాదు, వాళ్ళ లైఫ్‌లో ఎండ్ అయ్యే వరకు కూడా వాళ్ళెప్పుడు కూడా మీ వాల్యూ అనేది, మీ ప్లేస్ అనేది ఎవరికి ఇవ్వాలి అని అనుకోవట్లేదు. అండ్ ఆ ప్లేస్ ఎవ్వరూ రీప్లేస్ చేయలేరు కూడా. మా లైఫ్‌లో ఎంతమందైనా రావచ్చు. వాళ్ళ లైఫ్‌లో ఎంతమంది పార్ట్నర్స్ వచ్చినా, థర్డ్ పార్టీస్ వచ్చినా, ఎవ్వరొచ్చినా కూడా మీ ప్లేస్ మీకిచ్చే వాల్యూ అనేది ఎప్పటికి కూడా అదే ప్లేస్ ఉంటది వాళ్ళ లైఫ్‌లో. సో, చూద్దాం.
Imagination, I am dreaming about you right now, feeling so close. And మీకు మీ గురించి ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడల్లా, అంటే నైట్లో కానివ్వండి, ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడల్లా మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. పాస్ట్లో మీ ఇద్దరు ఎలా అయితే హ్యాపీగా ఉన్నారో, మీ ఇద్దరు కలిసి ఫిజికల్గా మీట్ అయినప్పుడు కానివ్వండి, అలా మెమరీస్ ఉన్నవో ఆ మెమరీస్ అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారనమాట. చాలా దగ్గరగా ఉన్నట్టు, చాలా హ్యాపీగా ఉన్నట్టు, ప్రతిదీ షేర్ చేసుకున్నట్టు ఇమాజినేషన్స్ అనేవి వేసుకుంటున్నారు ఇప్పుడు. Presence, no matter how much we fight, stay on my mind 24/7. ఎప్పుడు కూడా మేబీ మీ ఇద్దరి మధ్య లైఫ్లో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావచ్చిన దగ్గర నుంచి కానివ్వండి, మీరు మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న దగ్గర నుంచి కానివ్వండి, చిన్న చిన్న గొడవలు ఎప్పుడు జరుగుతూనే ఉన్నాయి. అది సరదాగా మీ పార్ట్నర్ మిమ్మల్ని పాస్ట్లో కూడా సరదాగా మీ పార్ట్నర్ మిమ్మల్ని ఆట పట్టించడము, ఏదో ఒకటి అనడము, మీరు కోప్పడుతూ ఉన్నా, అలుగుతున్నా వాళ్ళు ఇష్టపడ్డము, ఇలాంటివన్నీ కూడా ఎప్పుడూ ఏదో ఒకటి ఉంటూనే ఉన్నాయి స్టార్టింగ్ నుంచి కూడా. బట్ అదేంటంటే డిస్టెన్స్ పెరిగే కొద్దీ, అంటే ఏదైతే కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చే కొద్దీ కూడా ఆ ప్రాబ్లం అనేది పెద్దదిగా అవుతా ఉందన్నమాట. సో ఎన్ని తప్పులు వచ్చినా, అంటే మీరు కూడా చాలాసార్లు చెప్పుంటారు, మీ పార్ట్నర్ కూడా చాలాసార్లు చెప్పుకుని ఉండొచ్చు, మన ఇద్దరి మధ్య ఎన్ని గొడవలైనా కూడా ఎప్పుడు కూడా మనం విడిపోవద్దు, దూరంగా ఉండొద్దు అని అయితే. సో అవి కూడా గుర్తు చేసుకుంటున్నారు మీ partner. Confusion, I feel jealous and anger because I love you deeply. మీ పార్ట్నర్కి మీరంటే చాలా చాలా జెలసీ అండ్ పొసెసివ్నెస్ ఉందన్నమాట. మీరు ఎవ్వరికి ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు, తన తర్వాతే ఎవరికైనా ఇంపార్టెన్స్ ఇవ్వాలి అన్న ఫీలింగ్ ఎప్పుడూ ఉంటుందన్నమాట. మీరు ఎవరితోనైనా ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నా, లేకుంటే ఫ్యామిలీ మెంబర్స్ మీ పేరెంట్స్తో మాట్లాడుతున్నా, తనకి ముందు ప్రిఫరెన్స్ ఇచ్చినాకే వేరే వాళ్ళకి ఇవ్వాలి అన్న ఫీలింగ్, తనకంటే ఎవ్వరు మీకు ఎక్కువ అవ్వకూడదు అన్న ఫీలింగ్ ఎక్కువ ఉంది. అలా అని చెప్పి వాళ్ళు అందరికన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ మీకు ఇస్తారా అంటే అదైతే ఉండదన్నమాట. మీ సైడ్ నుంచి మాత్రం ఎప్పుడు సో ఇది నాది, వీళ్ళు నా వాళ్ళు, నాకన్నా ఎవరు ఎక్కువ అవ్వకూడదు వీళ్ళకి అన్న ఫీలింగ్ ఎప్పుడు మాత్రం జెలసీ, పొసెసివ్నెస్ అనేవి ఎక్కువ ఇస్తారు. ఎందుకంటే నేను వాళ్ళని ఇష్టపడుతున్నాను, నన్ను ఇష్టపడుతున్నారు కాబట్టి సో నేనే ఎక్కువ అవ్వాలి అందరికంటే అన్న ఫీలింగ్ అనమాట. The end, not interest to continue this relation, move on. మీరు చాలాసార్లు మీ పార్ట్నర్ మీకు వద్దు, ఈ రిలేషన్ నాకు వద్దు, నాకు అవసరం లేదు అని చెప్పి చాలా చాలా సార్లు చెప్పడం కానీ, బ్లాక్ చేసుకుని మూవ్ ఆన్ అయిపోదామని అన్నట్టుగా చెప్పడం కానీ చాలాసార్లు జరిగింది. దానికి కూడా బాధపడుతున్నారు ఇప్పుడు. Communication, I love your voice, I can talk with you day and night. పాస్ట్లో మీ ఇద్దరు అంటే మీతో మాట్లాడడం కానీ మీ వాయిస్ కానీ మీ పార్ట్నర్కి చాలా ఇష్టం. ఎందుకంటే డే అండ్ నైట్ నిద్రపోకుండా కూడా మాట్లాడుకున్న రోజులు ఉన్నాయన్నమాట. ఎప్పుడు ఎంతసేపు మాట్లాడినా ఎన్ని అవర్స్ అయినా నిమిషాల్లో, సెకండ్స్‌లో గడిచిపోయాయన్నమాట. ఎందుకంటే మనతో ఇష్టమైన వాళ్ళతో మాట్లాడితేనే మాత్రమే అలాంటి సిట్యుయేషన్ అనేది వస్తదనమాట. అవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు ప్రెజెంట్ మీ పార్ట్నర్ అయితే. డే అండ్ నైట్ మాట్లాడుకున్నయి, మీతో మాట్లాడిన మాటలు కానీ, మీరు స్మైల్ కానీ. Fascination, your cute smile attracts me towards you. So, me smile అంటే కూడా మీ పార్ట్నర్‌కి చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు మీరు నవ్వుతూ ఉంటే చూడాలని కూడా వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేస్తారు. ఎప్పుడు మీరు బాధపడుతూ ఉండడమో, మూడీగా ఉండడమో, వాళ్ళెప్పుడు కూడా చూడాలని అనుకోలేదనమాట. సో, అలాంటి ఫేస్ కూడా వాళ్ళకి చూడడానికి ఇష్టం ఉండదనమాట. సో, ఒకవేళ మీరు ఎప్పుడైనా బాధపడుతూ ఉన్నా, కొంచెం కోప్పడుతూ ఉన్నా, ఎప్పుడు కూడా మీతో మాట్లాడడానికి ఇంట్రెస్ట్ కూడా చూపించేవాళ్ళు కాదు మీ partner. Revitalize, your presence makes my day come closer. ఎప్పుడు కూడా మీరు మీ పార్ట్నర్ గురించే ఆలోచిస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే డే అండ్ నైట్ వాళ్ళ థాట్స్‌తోనే, వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ, వాళ్ళ కమ్యూనికేట్ చేసుకుంటూనే మీ లైఫ్ ఉండేవాళ్ళు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా వాళ్ళకు దూరంగా ఉన్నారు అన్న ఫీలింగ్ ఎప్పుడు కూడా మీకు రాకూడదన్న ఉద్దేశంతోనే ఎప్పుడు వాళ్ళకి కమ్యూనికేట్ అవుతూ, మార్నింగ్ లేచిన దగ్గర నుంచి గుడ్ మార్నింగ్ అని, నైట్ గుడ్ నైట్ అనో, తిన్నారా లేదా? ఏం చేస్తున్నారా? అని చెప్పి ఎప్పుడు కమ్యూనికేట్ అవుతూనే ఉంటారు. సో, వాళ్ళకి అది ఎప్పుడు అనిపిస్తుంటదనమాట. ఒక్కొక్కసారి ఏందంటే అదొక విసుగులాగా కూడా ఉండదు. సో, ఫ్రీగా ఉన్నప్పుడైతేనేమో ఓకే గానీ, ఫ్రీగా లేని టైంలో మెసేజ్ చేస్తుంటే వీళ్ళకి నేను బిజీగా ఉన్నానని చెప్పినా కూడా ఎందుకు వీళ్ళు మెసేజ్ చేస్తున్నారు అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్‌కి ఉండేది. Crush, you are my favourite person in this world. So, మీరు తప్ప వాళ్ళ లైఫ్‌లో ఎంతమంది వచ్చినా కూడా మీరు వాళ్ళని చూసుకున్నట్టుగా ఎవ్వరు చూసుకోలేదు. మిమ్మల్ని ఇష్టపడినట్టుగా మీ పార్ట్నర్ కూడా ఎవ్వరిని ఇష్టపడలేదనమాట వాళ్ళ లైఫ్‌లో. Attraction, I am fascinated with your beauty but not serious. So, మీరు మీ పార్ట్నర్ మీ లైఫ్‌లో వచ్చే ముందు మిమ్మల్ని కొంచెం అట్రాక్ట్ అయ్యి కూడా మీ లైఫ్‌లోకి రావడం అయితే జరిగింది. బట్ తర్వాత తర్వాత ఏంటంటే మీ క్యారెక్టర్ నచ్చి కూడా, మీ క్యారెక్టర్ నచ్చి, మీ మెంటాలిటీ నచ్చి, సో ఇలాంటి పర్సన్స్ కూడా ఉంటారా? ఇంత కైండ్ హార్టెడ్‌గా ఉంటారా? సో మనమంటే ఇంత ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారా అని కూడా వాళ్ళు మిమ్మల్ని ఇంకా ఎక్కువ ఇష్టపడడం అయితే జరిగిందనమాట. సో బాబా గైడెన్స్ కూడా చూద్దాము. అనుబంధము ప్రాపంచిక విషయాల్లో అనుబంధము పెంచుకుని ఆత్మ యొక్క ఉద్దేశం విస్మరించవద్దు. ప్రకాశిస్తూ ఉండు.
అంతా మన మంచికే. సో, మన లైఫ్‌లో ఏం జరిగినా మేబీ మీ పార్ట్నర్ మీకు ఇప్పుడు దూరంగా ఉండుండొచ్చు. నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండుండొచ్చు. బట్ ఏం జరిగినా మనం ఒక లైఫ్ లెసన్ నేర్చుకోవడానికి మాత్రమే మన లైఫ్‌లో జరిగే సిట్యుయేషన్స్ కానీ, పర్సన్స్ గానీ మన లైఫ్‌లో ఎంటర్ అవుతూ ఉంటారు అనేది మీరైతే తెలుసుకోండి. సో, ఏదైతే మన లైఫ్‌లో జరుగుతుందో అది ఎవరైనా గైడెన్స్ ఇచ్చే పర్సన్స్ తప్పకుండా మీకు ఒక మంచి గైడెన్స్ ఇస్తారు. దాని ద్వారా మీ లైఫ్‌లో అనేది ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఆ గైడెన్స్ మీ లైఫ్‌కి కూడా చాలా ఉపయోగపడుతుంది. ప్రాపంచిక విషయాల్లో అనుబంధం పెంచుకుని ఆత్మ యొక్క ఉద్దేశం విస్మరించవద్దు. సో, ఏదైతే కొంతమందికి ఏందంటే ఏదైనా మనీ వచ్చినా, లేకుంటే ఏదన్నా అంటే ఏదన్నా లైఫ్‌లో కొంచెము అప్పులోకెళ్ళినా కూడా కొంచెం పొగరనేది వస్తుంది. కొంచెం నెగ్లిజెన్స్ అనేది వస్తుంది. సో, ఎప్పుడు కూడా మనం అప్పులో ఉన్న, డౌన్‌లో ఉన్నా మనం తినే తిండి మాత్రమే. మన అమ్మా, నాన్న చేంజ్ అయిపోరు. రిలేషన్‌షిప్స్ చేంజ్ అయిపోవు. సో, ఎప్పుడు కూడా మనం ఎక్కడి నుంచి డౌన్ నుండి వచ్చామన్నది మాత్రం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఒకప్పుడు మనము ఒక పూట తిని బతికినా కూడా ఇప్పుడు 3 పూటలా తిని మనకు కావాల్సినవి అన్నీ కూడా ఆర్డర్ పెట్టుకుని మరీ తింటున్నా కూడా అసలు డౌన్ నుండి వచ్చింది ఎప్పుడూ మర్చిపోకూడదు. అదైతే విస్మరించకూడదు. అది మనకు మంచి చేసిన వాళ్ళని ఎప్పుడూ కూడా మన నుంచి మనం మనకి ఒక రూపాయి హెల్ప్ చేసినా కూడా అది హెల్ప్ కిందే ఉంటది. సో, మనం రూ. 10 హెల్ప్ చేసే పొజిషన్‌లో ఉన్నా మనకు ఒక్క రూపాయి హెల్ప్ చేసే వాళ్ళని ఎప్పుడు కూడా మర్చిపోకూడదనేదైతే చెప్తున్నారు. ప్రకాశిస్తూ ఉండు. ఇతరుల జీవితాల్లో ఆశ మరి వెలుగుగా ఉండండి. ఎప్పుడు కూడా మీరొకళ్ళకి గైడెన్స్ ఇచ్చే విధంగా ఉండాలి. మీరొకళ్ళకి నాలెడ్జ్ ఇచ్చే విధంగానే ఉండాలి. మేబీ మీరు చాలామంది టీచర్స్ అయ్యుండొచ్చు. కొంతమంది డాక్టర్స్ అయ్యుండొచ్చు. నర్సింగ్ ఫీల్డ్‌లో లేకుంటే సోషల్ రెస్పాన్సిబిలిటీస్ ఉన్న పర్సన్స్ అయ్యుండొచ్చు. సో, ఏదైతే మీకుందో మీరు ఇంకొకళ్ళకి లైఫ్ అనేది లైఫ్ లెసన్ నేర్పించడానికి, గైడెన్స్ ఇవ్వడానికి ఉండాలి తప్ప మీరే ఒకళ్ళ నుంచి తీసుకోవాలా అనుకునే పొజిషన్‌లో ఎప్పుడూ ఉండకూడదనమాట. గైడెన్స్ తీసుకునే పొజిషన్‌లో ఉండొద్దు. సో, ఎందుకంటే మీరు 10 మందికి ఆదర్శంగా ఉండాలి. సో, తప్పకుండా ఏదైతే ఈ రీడింగ్ ఉందో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. సో, ఇది నా video. Thanks for watching my video.